అందరికీ నమస్కారం. నా పేరు పద్మావతీశ్రీదేవి. నేను నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను. నిన్నటి రోజున నిజంగా కావలి ప్రజలకు ఒక పండగ రోజు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు జిల్లా నాయకుల కోరిక మేరకు ప్రజల అవసరార్థం సాగునీరు తాగునీరు వచ్చే విధంగా మన ప్రధాని నరేంద్ర మోడీ గారిని అడిగి వెంకయ్య నాయుడు గారి ద్వారా అమృత పథకాన్ని తీసుకువచ్చి దానికి గుర్తుగా ఒక స్తూపాన్ని అక్కడ నెలకొల్పారు. అది లోకేష్ గారు వచ్చి దాన్ని ఓపెనింగ్ చేశారు. ఆ స్తూపాన్ని తర్వాత ప్రభుత్వం వచ్చిన వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యే గారు రామిరెడ్డి గారు ఉన్న టైంలో ఎవరో దొండగులు కొంతమంది రాత్రికి రాత్రి పగలగొట్టి అక్కడ కనీసం వాటి ఆ స్తూపం యొక్క అవశేషాలు కూడా లేకుండా చదును చేసేశారు. అది అందరు తెల్లారేసరికి అందరికీ ఆశ్చర్యం కలిగింది. పైగా అక్కడ జర్నలిస్టు హౌసింగ్ అనే ఒక బోర్డు ఫ్లెక్సీ కూడా వెలిసింది. దీనికి కారకులు ఎవరు ఏంటి అనేది అందరూ నివ్వెరపోయిన సమయంలో నాకు తెలిసిన ఒక నా అనుచరులు కొంతమంది నాకు చెప్పడం వల్ల అది ఆ దాని అవశేషాలు మందాడి చెరువు గట్టు మీద ఉన్నాయని తెలిసి నేను అక్కడికి వెళ్ళి వాటిని వీడియోలు ఫోటోలు తీసి ప్రెస్ వాళ్ళకి ఇచ్చి మరి కలెక్టర్ గారికి మరి అప్పటి ఎస్పీ భాస్కర్ భూషణ్ గారికి ఇచ్చి ఆ తర్వాత స్థానిక డిఎస్పీ గారికి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లోనూ కూడా కంప్లైంట్ ఇచ్చాను నేను. ఎంతో ఎన్నోసార్లు ఎమ్మె అప్పటి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి కూడా, అన్నగారు ఏంటిది ఇలా మన రాజ్యాంగానికి చిహ్నమైన మన ప్రతిష్టాత్మకమైన పైలాన్ని కూలదోశారు, మీరెందుకు మిన్నకున్నారు, ప్రభుత్వం మీదే కదా అని ఎన్నోసార్లు అర్జీలు పెట్టాను, అడగ స్వయంగా ఫోన్లో కూడా అడిగాను. కానీ వారి నుంచి నాకు ఎలాంటి సమాధానం రాలేదు. కానీ ఈ రోజున ఇలా స్పందించడం అనేది నిజంగా అధికారులకి మరి నాయకులకి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అది మన రాజ్యాంగానికి గుర్తైన ఒక స్తూపం, మరి మూడు సింహాలు ఉన్న స్తూపం, దాన్ని పగలగొట్టడం అంటే అది అవమానమే, మన రాజ్యాంగానికి అవమానం, మన భారతదేశాన్ని మనమే అవమానించుకున్నట్టుగా లెక్క కిందకు వస్తుంది. కాబట్టి ఈ రోజున ఇప్పటికైనా స్పందించినందుకు, మనం ఈ వీళ్ళని అరెస్ట్ చేసినందుకు ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గతంలో ఎందుకు నా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు ఈ విధంగా స్పందించలేకపోయారు, కారణం ఏంటి, వాళ్ళని పట్టుకోలేకపోవడానికి కారణం ఏంటి, అసలు వీళ్ళ వెనక ఉన్న పెద్దలు ఎవరు, ఎందుకు వీళ్ళు ఎవరిని చూసుకొని అంత ధైర్యంగా అది పగలగొట్టారు, రాత్రికి రాత్రి పగలగొట్టి మందాడి చెరువు దగ్గర ఏ విధంగా వేయగలిగారు, దాని అవశేషాలు కూడా లేకుండా ఫ్లెక్సీ ఎందుకు పెట్టారు అనేది బయటికి తీసుకురావాలని ప్రజెంట్ ఎమ్మెల్యే వెంకటకృష్ణారెడ్డి గారిని, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని మరీ మరీ కోరుకుంటున్నాను, అధికారులు కూడా కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వెనక దీని వెనక ఎవరున్నా కూడా, ఈ స్తూపం కోరటానికి వెనక ఎవరున్నా కూడా పట్టుకొని వాళ్ళని కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.